హలో అండి, అందరికీ నమస్కారం. ఇది యాక్చువల్గా sriramanavami రోజు వ్లాగ్ అండి. నాకు టైం లేక ఇప్పుడైతే అప్లోడ్ చేస్తున్నాను. మా పాప చూసారా ఎలా రెడీ అయిందో. ట్రెడిషనల్గా రెడీ అవ్వడం అంటే తనకి చాలా ఇష్టం అనమాట. ఏ చిన్న ఈవెంట్ వచ్చినా సరే నీట్గా ట్రెడిషనల్గా రెడీ అవుతుంది. ఎన్ని పెట్టినా సరే వద్దు అనకుండా చక్కగా అన్నీ వేసుకుంటుంది. సవరం పెట్టినా కూడా పెట్టుకుంటుంది. మమ్మీ నాకు నీట్గా కోమ్ చేస్తే నేను కళ్యాణంకి వెళ్తాను అని అనింది అనమాట. సో అందుకని పెట్టించుకుంటుంది. వీడియో తీస్తే మాత్రం బుంగమూతి పెట్టేస్తుంది, నచ్చదు తనకి వీడియోకి రావడము. ఏం కాదు అంటే కూడా అసలు విందు. ఇంకా మా వాడు చూసారా, ఒక చిన్న కడ్డీ తీసుకొని దాన్ని తిప్పుకుంటూ పిచ్చోళ్ళా తిరుగుతున్నాడు. వాడు ఏదన్నా సరే ఇలాంటి చూసారంటే అలా పట్టుకొని తిరుగుతూ ఉంటాడు. ఇంకా ఇది మా క్లబ్ హౌస్ అనమాట. మా కమ్యూనిటీ క్లబ్ హౌస్లో అయితే శ్రీ రాముల వారికి కళ్యాణం అయితే జరుగుతుంది. కొందరు జంటలు అయితే పూజకు కూర్చున్నారు. సో నాకు కొంచెం ఇంట్లో లేట్ అయిపోయి నేను 11 o'clock అంతా వెళ్ళాను అనమాట. 12:40 అలా అయింది కంప్లీట్ అవ్వడానికి. అందరైతే కూర్చున్నారు మా కమ్యూనిటీ వాళ్ళు అనమాట అందరూ. నేనైతే క్లిప్ అయితే తీస్తున్నాను. మా కమ్యూనిటీలో ప్రతి ఈవెంట్ చాలా బాగా జరుపుకుంటారనమాట. అందరూ ఒక దగ్గర గ్యాదర్ అయ్యి మంచిగా చేసుకుంటారు. అదైతే నాకు బాగా నచ్చుతుంది. పంతులు గారు అయితే పూజ అయితే చేస్తున్నారనమాట. వచ్చేవాళ్ళు ఇంకా వస్తూ ఉన్నారు. పిల్లలైతే అటు ఇటు తిరుగుతున్నారు.
శ్రయతాం యశః ప్రజామే కామః సమృధ్యతాం.
లాస్ట్ టైం అయితే ఛానల్లో నేను వీడియో తీశాను కదా, కళ్యాణం చూడండి.
భాస్వరం కామస్య తృప్తిమానందం తస్యాస్తే భాజయేహమా మోద ప్రమోద ఆనందః ముష్టయోర్నిహితస్తపః శ్రుత్వేవ కామస్య తృప్యాని దక్షిణానాం ప్రతిగ్రహే మనసశ్చిత్తమాకూతిం వాచః సత్యమసీమహి పశూనాగం రూపమన్నస్య మయి శ్రీశ్రయతాం యశః.
పెట్టేసేనా?
దేవుడు అనమాట. దేవుడు ఎక్కడో లేడు, మనలోనే ఉండు. దైవం మానుష రూపేనా అని చాలా మంది అంటూ ఉంటారు. మనకి ఎలా కనబడుతూ ఉంటారో దైవం అంటే ఒక వెలుగులాగా, లేకపోతే ఎక్కడో రాముడు నిజంగానే కనపడ్డాడు మనకేమైనా కాదు కదా. దైవం ఎప్పుడూ కూడా ఎదుటి మనిషి నుంచే వస్తాడు.
మనమే దేవుళ్ళు. అయితే ఆదిశంకరుణ్ణి నువ్వే దేవుడు అన్నప్పుడు నువ్వు ఎందుకు ఇంతింత స్తోత్రాలు ఇవన్నీ స్తుతించావు అని అడిగితే అప్పుడే చెప్పారంట, నేను కాబట్టి నేను దేవుణ్ణి అని చెప్పేసి నేను విర్రవేయకుండా మామూలుగా నా పని నేను చేసుకుంటూ ఎదుటి వాళ్ళకి సహాయం చేస్తూ ఉన్నాను. అదే మనకి ఈ కాలంలో నువ్వే దేవుడు అంటే ఎలా ఉంటుంది? కళ్ళు నెత్తికెక్కుతాయి.
ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా నేను మొత్తం వీడియో అయితే తీయలేదు, కొన్ని కొన్ని క్లిప్స్ అయితే తీశాను. కంప్లీట్ అయిపోయి నేనైతే కిందికి దిగుతున్నాను అనమాట. లిఫ్ట్ ఎందుకులే అనేసి నడుచుకుంటూ వెళ్తున్నాను కిందికి దిగి మెట్లు దిగేసి. సో ఇది వచ్చేసి మా ఫస్ట్ ఫ్లోర్ అనమాట. ఇక్కడ సూపర్ మార్కెట్ ఉంటుంది. మాకు ఏదైనా ఎమర్జెన్సీ కావాలంటే అక్కడికి వెళ్ళి తెచ్చుకుంటాము. నేనైతే శారీ వేసుకున్నాను అనమాట, కళ్యాణం కదా అనేసి. మంచిగానే ఎండగా ఫుల్గా ఉంది. ఇంకా 1 అయిపోయింది. ఇంకా లంచ్కి వెళ్దామనేసి డైరెక్ట్ అయితే లంచ్కి అయితే వచ్చేసాము. ఏమేమి ఫుడ్ ఐటమ్స్ చేశారన్నది చూపిస్తాను ఇక్కడ మీకు. సో చేపించారనమాట వంటలు, ప్రతి ఇయర్ ఇలాగే ఉంటుంది. రవ్వ కేసరి అనమాట, పైనాపిల్ రవ్వ కేసరి అయితే చేశారు. అలాగే పులిహోర, వైట్ రైస్, సాంబారు, పప్పు, కర్డ్, టమాటా పచ్చడి. మా వారు నన్ను చూసి నవ్వుతున్నారు. వంకాయ కర్రీ అయితే ఎంచుకున్నాను. నాకు పప్పు సాంబార్ అయితే బాగా నచ్చింది. ఎందుకో కానీ మనం ఇంట్లో తింటాం కానీ బయట ఎక్కువ తినలేము, కొంచెం తినగానే హెవీ అనిపిస్తుంది. సో పాపడ్స్ ఇవన్నమాట పెట్టింది. సో ఇంకా అక్కడ లంచ్ అయితే కంప్లీట్ చేసేసుకొని ఇలా ఎలాగో హాలిడే కదా, సో ఇంట్లో కొన్ని సరుకులు అయిపోయాయి అనేసి డీమార్ట్కి అయితే వెళ్తున్నాం అనమాట. మా పిల్లలు ఉండి మేము కూడా వచ్చేసాం మమ్మీ అన్నారు. ఇంకా బైక్ ఎందుకనేసి ఆటోలోనే అందరం కలిసి అయితే డీమార్ట్కి వెళ్తున్నాము. ఇది నిజాంపేటలో ఉండే డీమార్ట్కి వెళ్తున్నాం అనమాట. మా వారు ఉండి నీకు ఎప్పుడు చూసినా ఆటోలోనే ఫోటో తీయాలనిపిస్తుంది అన్నాడు అనమాట. ఎప్పుడు ఆటోలో కూర్చున్నప్పుడే నీకు ఫోటోలు తీస్తావు అన్నాడు. ఇది నిజాంపేట రూట్ అండి. నేను వెళ్తూ వెళ్తూ అలా క్లిప్ అయితే తీస్తున్నాను. సో పండగ కాబట్టి ఎక్కువ రష్ అయితే లేదు. నార్మల్గా అయితే చాలా క్రౌడ్గా ఉంటుంది. ఇది నా స్కూల్ రూట్ కూడా అనమాట. దారిలో నా స్కూల్ కూడా వస్తుంది, మీకు చూపిస్తాను. నాకు ఇంటికి వాకబుల్గానే ఉంటుంది. స్వస్తిక్ హాస్పిటల్కి ఆపోజిట్లో ఉంటుంది అనమాట. నేను మేబీ మిస్ అయినట్టుంది క్లిప్. సో డిమార్ట్ అయితే వచ్చింది. సో ఇంకా డిమార్ట్కి వెళ్ళేసి అయితే కావాల్సినవన్నీ కొన్ని అవసరమని వెళ్ళాను ఇక్కడ, బట్ ఏంటంటే చాలా కొనేసాను. మినిమం 7,000 10,000 అవ్వంది బిల్లు బయటకైతే రానమాట. తెలియకుండానే కొనేస్తాం ఎందుకో. అదేంటో తెలుసా, ఇక్కడ ట్రాలీకి అయితే చాలా ప్రాబ్లం అయిందనమాట. ఒక్కటి ఖాళీ లేదు, అందరికి హాలిడే, అందరూ డిమార్ట్లో ఉన్నారు. ఓరి దేవుడా, ఈ టైంలో వచ్చామేంట్రా అనుకున్నాం అనమాట. సో ఎలాగో వచ్చేసాం కదా అనేసి ఇంకా వెయిట్ చేసి ఎవరైనా సామాన్లు తీసేసుకుంటారు కదా, ఆడ కాపలా ఉన్నామన్నమాట. ఎప్పుడు ఖాళీ అవుతుందా తీసుకుందామా అని ఫైనల్గా అయితే దొరికింది. ఇంకా ట్రాలీ తీసుకొని మా వాడు చూసారా వాళ్ళ డాడీనే గుద్దేస్తున్నాడు. అది తీసుకొని అయితే ఇంకా లోపలికి వెళ్ళాము.
ఇంకా కావాల్సిన సరుకులు అవన్నీ తీసుకొనేసి అయితే వెళ్ళేసరికి నాకు 7 o'clock 7:30 అయితే అయిపోయిందనమాట. తెలియకుండానే అవర్స్ గడిచిపోతుంది, అలా చూస్తూ ఉండిపోతాము. ఇంకా పిల్లలు వచ్చారు కదా, బిస్కెట్ ప్యాకెట్స్ అన్నీ వేసి పెట్టేశాడు మా వాడు. ఇంకా అన్నీ అయితే కొనేసామన్నమాట. 7000 అయితే బిల్ అయిపోయింది. ఇంకా అన్నీ పెట్టుకునేసి అయితే ఇంకా ఆటోకి అయితే వెళ్ళాము. చూసారు అప్పటికి ఎంత చీకటి అయిపోయిందో. మా పాప చూసారు బొమ్మ మూతి పెట్టుకుని ఉంది. తనకు కోన్ ఐస్ క్రీమ్ కావాలంటే అది లేదనేసి మూతి ఇట్లా పెట్టుకుంది. ఏంటంటే పిచ్చి పిచ్చి అన్నీ అడుగుతుంది అనమాట. నేను వద్దని చెప్పేసాను. ఇదేంటంటే మా కమ్యూనిటీలో ఊరేగింపు అనమాట. సీతారాముల వారిని కళ్యాణం చేశారు కదా, ఊరేగింపు అయితే చేస్తున్నారు. ఆ క్లిప్ అండి ఇది. సో ఇంతటితో అయితే వ్లాగ్ కంప్లీట్ చేస్తున్నాను. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Take care, bye.